వైఎస్ఆర్సీపీ నిర్వహించిన వెన్నుపోటు ర్యాలీ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. స్థానిక పుంగనూరు బస్టాండ్ నందు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. బస్టాండ్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పుంగనూరు తహసీల్దార్ మెమోరాండం ఇచ్చిన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ పై ఫైర్ అయిన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుతో సంవత్సరం రోజులు పూర్తయింది.
వెనక్కి దిక్కు.
ఈ సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినం అని చెప్పి నామకరణం చేసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చకుండా ప్రజలందరినీ కూడా దారుణంగా మోసగించి, నమ్మించి, ఓట్లు వేసుకొని అధికారం లేకొచ్చి సంవత్సరం రోజులైనా ఏ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం చేయలేదు. రాబోయే రోజుల్లో కూడా చేస్తారనే నమ్మకం కొంచెం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరికి కూడా లేదు. మరి ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసాలు, దౌర్జన్యాలు, దమనకాండలు, అనేక రకాల హింసాత్మక చర్యలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం రోజులు అది తప్ప ఇంకేది కూడా మనం చూడలేదు. దాదాపు ఏడు వందల అరవై ఆరు హత్యాయత్నాలు జరిగితే దాంట్లో మూడు వందల తొంభై మంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, సామాన్య ప్రజలు చనిపోవడం జరిగింది. అదేవిధంగా కేసులు భయంకరంగా ఎప్పుడు లేని విధంగా పోలీసులంతా కూడా వారికి సహకరించి మొత్తం దాదాపు రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు పెట్టారు. ఐదు వందల మందిని జైల్లో పెట్టారు. నాలుగు వందల నలభై మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టారు. వారిలో డెబ్బై తొమ్మిది మందిని జైలుకు పంపించారు. మరి దళితుల వెలివేతలు, సాంఘిక బహిష్కరణలు ఇలాంటి అన్ని కూడా స్వతంత్రం ముందు జరిగే పరిస్థితుల్లో ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి.
చూస్తా ఉన్నా, ఒక చిన్నారినైతే చంపేసిన తర్వాత బాడీ కూడా దొరకలేదు. మన పుంగనూరు పట్టణంలో కూడా ఒక చిన్నారిని హత్య చేసిన దారుణ సంఘటన మనం అందరూ కూడా చూసాం. పాలనా వైఫల్యాలంటే ఇంకా చెప్పనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అమలు చేశారో అవి ఏది కూడా మచ్చుకు ఒక్కటి కూడా అమలు చేయకుండా అవన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఆర్థికంగా ఏ కుటుంబం కూడా స్థిమితంగా లేదు. కనీసం బ్యాంకు దగ్గర వేల మంది కనపడే వాళ్ళు ఈరోజు పదుల సంఖ్యలో కూడా బ్యాంకుల దగ్గర వచ్చే మహిళలు ఎవరు కూడా లేరు. అంటే ఆర్థిక సంఘాలన్నీ, మహిళా ఆర్థిక సంఘాలన్నీ కూడా బాగా దివాలా తీసాయి, నిర్వీర్యం అయిపోయాయి, డీఫంక్ట్ అయిపోయాయి. ఈ విధంగా అందరినీ కూడా ఇబ్బందుల్లో గురి చేసిన విషయాన్ని మనమందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆలయాల్లో అపచారాలంటే చంద్రబాబు నాయుడే స్వయంగా ఒక స్లిప్ ఎత్తుకొని ఆయనే చదివాడు. ఎంత అన్యాయం ఇది! జంతువుల కొవ్వును నెయ్యికి బదులు వాడి లడ్డూలు చేస్తున్నారు శ్రీవారి దేవాలయంలో అని చెప్పి తిరుమల దేవాలయాన్ని అపచారం చేసేది కాకుండా, అపవిత్రం చేసేది కాకుండా ఈ భారతదేశం నుంచే వచ్చే భక్తులందరూ కూడా భయపడి వచ్చే పరిస్థితి లేకుండా చేయాలనే ఆలోచనతో చేయడం జరిగింది. ఈ మధ్య మనమంతా కూడా చూసాం, సింహాచలంలో గోడ ఊలి ఎంతమంది చనిపోయారు. ఈ విధంగా ప్రతి నెల కూడా ఏదో ఒక సంఘటన దేవాలయాలకు సంబంధించి దురదృష్టకర సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి కేసులు ఉన్నాయి. ఆ రోజు ఏం చెప్పారు? మేము ప్రభుత్వం లేకొచ్చిన వంద రోజుల్లోనే గంజాయిని రూపుమాపుతాం, ఎక్కడ కూడా ఉండేమని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఈరోజు గంజాయికి బదులు కొకైను ఇలాంటి మారక ద్రవ్యాలు, డ్రగ్స్ అన్ని కూడా ఈరోజు ధారాళంగా ఎక్కడ కావాలన్నా కానీ దొరికే పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొనింది కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ అవినీతి విషయానికి వస్తే ప్రతిదీ కూడా అవినీతిమే. మనమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే దాదాపు విలేజ్ సెక్రటరియట్లు ఏర్పాటు చేసి ఆ విలేజ్ సెక్రటరియట్లో పర్మనెంట్ ఉద్యోగస్తులందరినీ కూడా తీసుకోవాలని చెప్పి ఇరవై ఆరు లక్షల మంది ఏకకాలంలో ఎగ్జామ్స్ రాశారు. భారతదేశంలో ఎక్కడ జరగలేదు, మన రాష్ట్రంలోనే జరిగింది. మరి ఇరవై ఆరు లక్షల మంది ఎగ్జామ్స్ రాస్తే ఆ పరీక్షల్లో ఎక్కడైనా చిన్న పొరపాటు దొర్లిందా అని అడుగుతా ఉన్నాను. పొరపాటు దొరలలేదు. మొత్తం అందరూ కూడా ముక్కును వేలేసుకొని ఇంత బాగా ఎగ్జామ్స్ చేశారా అని చెప్పి పచ్చ మీడియా కూడా ఆలోచన చేసింది. మరి ఈరోజు నువ్వేమో వారం లోపలే పదో తరగతి పత్రాలు విద్యాశాఖ మంత్రిగా వారం రోజుల లోపలే మనం రిజల్ట్స్ అనౌన్స్ చేయాలని చెప్పి ఒత్తిడి తెచ్చి బాగా మార్కులు వచ్చిన వారు అన్నింటిలో కూడా నైంటీ పర్సెంట్ పైన ఒక అమ్మాయికి వస్తే మీ మీడియాలోనే కనపడేది. ఆ అమ్మాయికి ఇరవై మార్కులు ఫిజిక్స్లో వచ్చాయి. మరి చాలామంది రీటోట్లింకు రీవాల్యుయేషన్కు పెట్టుకుంటే ఇరవై మార్కులు వచ్చిండే వాడికి రీవాల్యుయేషన్లో తొంభై మార్కులు వచ్చాయి. మరి ఇన్ని అవకతవకలు జరిగితే మీరు ఏం జవాబు చెప్తారు ఆ పిల్లలకు, ఆ పిల్లల తల్లిదండ్రులకు అని అడుగుతా ఉన్నాను. ఇంత అన్యాయంగా మంత్రిగాను వెలగబెడతా ఉంటే నిన్ను ఎవరూ అడగలేదని ఈ విధంగా చేయడమా? మరే చాలా ఒత్తిడి చేసి రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చిన్న పొరపాటు దొలితే ముద్దుకృష్ణ నాయుడు దగ్గర ఆ రోజుల్లో రాజీనామా చేయించారు విద్యామంత్రిగా. ఈరోజు నీ కొడుకు దగ్గర ఎందుకు రాజీనామా చెప్పివని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా ఇది పిల్లలకు సంబంధించింది. చాలా మంది పిల్లలందరూ కూడా అన్యాయం అయిపోయారు. ఈరోజు త్రిబుల్ IT
ఈరోజు చూస్తే ముగ్గురు కూడా నాయకులు, డిప్యూటీ సీఎం ఒక హెలికాప్టర్ ఒక విమానం, లోకేష్ గారికి ఒక హెలికాప్టర్ ఒక విమానం, సీఎం గారికి ఒక హెలికాప్టర్ ఒక విమానం. మీరు ఏం చేస్తున్నారు ఈ విమానాలతో హెలికాప్టర్లతో అంటే సాయంత్రం హైదరాబాద్ పోవడం, పొద్దునే మళ్ళా విజయవాడకు రావడం, ఈ కార్యక్రమాలకంతా కూడా ఇంత విలాసవంతమైన జీవితాన్ని ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి మీరు ఈ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతా ఉన్నారంటే మీకు ఏ పాటి ఆలోచన ఉంది ప్రజలకు మంచి చేయాలని, ఏ పాటి ఆలోచన ఉంది మీరు చెప్పిన మాటలన్నీ నెరవేర్చాలని, ఏది కూడా లేకుండా ఈ విధంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి ఏదైతే రామారావు గారిని ఆ రోజుల్లో వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడో, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచి ఈ ఒక సంవత్సరం కాలం ముఖ్యమంత్రిగా కాలం గడిపేదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఏ హామీలు కూడా నెరవేరుస్తారా నెరవేర్చరా అనేది మనం ఒకసారి ఈ ఒక సంవత్సరం రోజుల పరిపాలన చూస్తే తప్పకుండా నెరవేర్చరనే భావన మనందరికీ కూడా కలుగుతా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.